నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. Western Air Command senior air staff ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? Western Air Command senior air staff ఆఫీసర్గా ఎయిర్ మార్షల్ జస్వీర్ సింగ్ మాన్ బాధ్యతలు స్వీకరించారు. 3 దశాబ్దాలకు పైగా వైమానిక దళంలో సేవలను అందిస్తున్న జస్వీర్ అతి విశిష్ట సేవా పథకం, వాయుసేన పథకం వంటి అవార్డులు అందుకున్నారు. ఇక మొదటిది, కృషినివేశ్ పోర్టల్ ప్రారంభం. వ్యవసాయంలో పెట్టుబడులను ప్రోత్సహించడానికి వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ కృషినివేశ్ పోర్టల్ను జూన్ 1, 2025న ప్రారంభించింది. ఈ పోర్టల్ రైతులు, వ్యవస్థాపకులు మరియు పరిశ్రమలకు వన్ స్టాప్ ప్లాట్ఫామ్గా పనిచేస్తుంది. ఇది వ్యవసాయ రంగంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలను సులభంగా పొందేలా చేస్తుంది. ఇక రెండవది, కొత్త కరెన్సీ నోట్లు ప్రవేశపెట్టిన బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ దేశ వ్యవస్థాపక పితామహుడు షేక్ ముజిబుర్ రెహమాన్ చిత్రం లేకుండా కొత్త కరెన్సీ నోట్లను ప్రవేశపెట్టింది. హిందూ ఆలయాలు, బౌద్ధ విహారాలు, జైన్ అరేబియన్ కళా రచనలు, 1971లో జరిగిన విమోచన యుద్ధంలో అమరుల స్మారకాలను కొత్త నోట్లపై ముద్రించింది. ఇది బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాల్లో ఒకటి. ఇక మూడవది, సిఎస్ఐఆర్ ఐఐపిలో రాష్ట్రీయ బౌద్ధిక సంపద మహోత్సవం. మేధో సంపత్తి గురించి అవగాహన కల్పించడానికి డెహ్రాడూన్లోని CSIR Indian Institute of Petroleum Rashtriya బౌద్ధిక సంపద మహోత్సవం 2025ను నిర్వహించింది. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా 2023 జూలైలో దీనిని ప్రారంభించారు. ఇక నాలుగవది, ప్రపంచంలోనే అతిపెద్ద రుణదారుగా జర్మనీ. 2024లో ప్రపంచంలోనే అతిపెద్ద రుణదారుగా జర్మనీ అవతరించింది. 34 ఏళ్లుగా అతిపెద్ద రుణదారుగా ఉన్న జపాన్ను జర్మనీ అధిగమించింది. యూరో విలువతో పాటు కరెంట్ అకౌంట్ సర్ప్లస్ పెరగడం దీనికి కారణం. ఏన్ బలహీనపడటం, వృద్ధ జనాభా పెరిగిపోవడం వల్ల జపాన్ వెనుకబడింది. ఇక ఐదవది, యుఎన్ జనరల్ అసెంబ్లీ సెషన్ అధ్యక్షురాలిగా అనాలినా బెర్బోక్. ఐక్యరాజ్య సమితి 80వ జనరల్ అసెంబ్లీ సెషన్కు అధ్యక్షురాలిగా జర్మనీ మాజీ విదేశాంగ మంత్రి అనాలినా బెర్బోక్ ఎన్నికయ్యారు. యుఎన్ చరిత్రలో ఈ జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించిన ఐదో మహిళ కాగా, పశ్చిమ ఐరోపా నుంచి ఎన్నికైన తొలి మహిళగా అనాలినా నిలిచారు. ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్: క్రికెట్లో భారతదేశపు మొట్టమొదటి మహిళా అంపైర్ ఎవరు? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. క్రికెట్లో భారతదేశపు మొదటి మహిళా అంపైర్ ఎవరు?
భారతదేశపు తొలి మహిళా క్రికెట్ అంపైర్ వృందా ఘనశ్యామ్ రాఠీ. ఆమె మహిళల మ్యాచ్లలో తన కెరీర్ను ప్రారంభించి 2023లో పురుషుల దేశవాళీ మ్యాచ్లో కూడా అంపైరింగ్ చేసిన మహిళల్లో ఒకరిగా నిలిచారు. వృందా ఇంటర్నేషనల్ గేమ్స్ లో కూడా అంపైరింగ్ చేశారు. 2023 ఐసీసీ మహిళల టీ20 ప్రపంచ కప్లో అంపైరింగ్ కు ఎంపికైన కొద్ది మంది మహిళల్లో ఆమె ఒకరు. ఇక మొదటిది, న్యూఢిల్లీలో ఐఏటిఏ 81వ వార్షిక సర్వసభ్య సమావేశం. ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ 81వ వార్షిక సర్వసభ్య సమావేశం న్యూఢిల్లీలోని భారత మండపంలో జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ కార్యక్రమంలో ప్రసంగించారు. అంతర్జాతీయ వాయు రవాణాను అభివృద్ధి చేయడం, విమానయాన సంస్థల మధ్య సహకారాన్ని, భద్రతను మెరుగుపరచడం, ప్రపంచ వాయు ట్రాఫిక్ నియమాలను రూపొందించడం దీని ప్రధాన లక్ష్యాలు. 1945 ఏప్రిల్ 19న క్యూబాలోని హవానాలో ఐఏటిఏ స్థాపించారు. భారతదేశంలో ఐఏటిఏ చివరి వార్షిక సర్వసభ్య సమావేశం 1983లో ఢిల్లీలోనే జరిగింది. ఇక రెండవది, భారత్ జెన్ మోడల్ని ప్రారంభించిన కేంద్ర మంత్రి. కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ భారత్ జెన్ సమ్మిట్లో భారత్ జెన్ అనే మల్టీ మోడల్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ని ప్రారంభించారు. భారత్ జెన్ అనేది భారతదేశంలో ప్రభుత్వ నిధులతో స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన మొదటి ఏఐ ఆధారిత multi modal large language model. దీన్ని National Mission on Inter Disciplinary Cyber Physical Systems కింద అభివృద్ధి చేశారు. ఐఐటి బొంబాయిలో TIH Foundation for Internet of Things, Internet of Everything దీనిని అమలు చేస్తున్నాయి. ఇక మూడవది, పోలాండ్ అధ్యక్షుడిగా కరోల్ నవ్రోకి. పోలాండ్ అధ్యక్షుడిగా కన్సర్వేటివ్ నాయకుడు కరోల్ నవ్రోకి ఎన్నికయ్యారు. లిబరల్ పార్టీకి చెందిన రాఫెల్ ట్రజాస్క్రోమ్స్కీపై స్వల్ప మెజారిటీతో ఆయన విజయం సాధించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో పాటు 2015 నుంచి 2023 వరకు పోలాండ్ను పాలించిన లా అండ్ జస్టిస్ పార్టీ నవ్రోకీకి మద్దతు ఇచ్చారు. ఇక నాలుగవది, డీజీడీఈగా Shailendranath Gupta. Indian Defence Estate Service 1990 batch అధికారి Shailendranath Gupta Director General of Defence Estates గా నియమితులయ్యారు. Cantonment administration, defence land management లో ఆయనకు 3 దశాబ్దాలకు పైగా అనుభవం ఉంది. 2025 జూన్ 1 ఆయన బాధ్యతలు స్వీకరించారు. దేశవ్యాప్తంగా సుమారు 18 లక్షల ఎకరాల రక్షణ భూమి నిర్వహణను డీజీడీఈ పర్యవేక్షిస్తోంది. ఇక ఐదవది, ఐపీఎల్ 2025 విజేతగా ఆర్సీబీ.
అహ్మదాబాద్లో జరిగిన ఐపీఎల్ 2025 ఫైనల్లో పంజాబ్ కింగ్స్ పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 6 పరుగుల తేడాతో గెలిచి విజేతగా నిలిచింది. దీంతో ఆర్సీబీ తొలిసారి ఐపీఎల్ ట్రోఫీని అందుకుంది. ఇంతకుముందు ఆర్సీబీ 3 సార్లు ఫైనల్ చేరింది. 2009, 2011, 2016లో తుది పోరుకు అర్హత సాధించింది. కానీ Deccan Chargers, Chennai Super Kings, Sunrisers Hyderabad చేతిలో పరాజయం పాలై రన్నరప్ గా నిలిచింది. ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు? ఏటా జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహిస్తారు. 1972లో తొలిసారిగా స్వీడన్లో ఐక్యరాజ్య సమితి నిర్వహించిన పర్యావరణ పరిరక్షణ సదస్సులో వాతావరణ మార్పులను గమనిస్తూ తగు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని గుర్తించారు. 1973 నుంచి జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఇక మొదటిది, 92 మందికి విశిష్ట సేవా మెడల్స్ ప్రదానం. త్రివిధ దళాలకు ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించిన విశిష్ట సేవా పథకాలను జూన్ 4న ప్రదానం చేశారు. రక్షణ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 30 మంది అధికారులకు పరమ విశిష్ట సేవా మెడల్స్, 5గురికి ఉత్తమ యుద్ధ సేవా మెడల్స్, 57 మందికి అతి విశిష్ట సేవా మెడల్స్ ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. ఇక రెండవది, 2025 నుంచి 2028 కాలానికి ఐఐఏఎస్ అధ్యక్ష పదవిలో భారత్. 2025 నుంచి 2028 కాలానికి International Institute of Administrative Sciences అధ్యక్ష పదవికి భారతదేశం ఎన్నికైంది. ఈ పథకంలో భారత్ దక్షిణాఫ్రికా, ఆస్ట్రియా, బహ్రెయిన్ దేశాలతో పోటీ పడింది. జూన్ 3న న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఎన్నికలు జరిగాయి. 141 ఓట్లలో భారత్ 87 ఓట్లు సాధించి ఐఏఏఎస్ అధ్యక్ష పదవిని దక్కించుకుంది. 2024 నవంబర్లో ప్రధాని మోదీ ఈ పదవికి వి శ్రీనివాస్ను నామినేట్ చేశారు. ఇక మూడవది, ఫిషరీస్ సబ్సిడీ ఒప్పందాన్ని అంగీకరించిన నికరాగ్వా. ప్రపంచ వాణిజ్య సంస్థలో ఫిషరీస్ సబ్సిడీ ఒప్పందాన్ని అధికారికంగా ఆమోదించిన 101వ సభ్యదేశంగా నికరాగ్వా అవతరించింది. హానికరమైన చేపల వేట పద్ధతులను అడ్డుకోవడం, సముద్ర జీవ వైవిధ్యాన్ని పునరుద్ధరించడం ఈ ఒప్పందం లక్ష్యం. అంగీకార పత్రాన్ని నికరాగ్వా రాయబారి రోసాలియా బొహరోక్వేజ్ పలాసియోస్ WTO director general కు అందజేశారు. మరో 10 దేశాలు అంగీకరిస్తే ఈ ఒప్పందం అమల్లోకి వస్తుంది. ఇక నాలుగవది, ICRISAT Centre of Excellence for South South Cooperation ను ప్రారంభం.
International Crops Research Institute for the Semi Arid Tropics Research and International System for Developing Countries తో కలిసి ICRISAT Centre of Excellence for South South Cooperation ను ప్రారంభించింది. తెలంగాణలోని హైదరాబాద్లో ఇక్రిసాట్ ప్రధాన కార్యాలయం ఉంది. 1970లో Consultative Group on International Agricultural Research కింద లాభాపేక్ష లేని సంస్థగా స్థాపించారు. ఇక ఐదవది, ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో 24 పతకాలు. గుమ్మిలో జరిగిన 2025 ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో భారత అథ్లెట్లు మొత్తం 24 పతకాలను సాధించారు. ఇందులో 8 స్వర్ణాలు, 10 రజతాలు, 6 కాంస్యాలు ఉన్నాయి. పతకాల పట్టికలో భారత్ రెండో స్థానంలో నిలిచింది. 60 మందికి పైగా భారతీయ అథ్లెట్లు 30 ఈవెంట్లలో పోటీ చేశారు. ఇక ఈరోజు current affairs question, Rajiv Gandhi Van Samvardhan యోజనను ప్రారంభించిన రాష్ట్రమేది? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, రాజీవ్ గాంధీ వన్ సంవర్ధన్ యోజనను ప్రారంభించిన రాష్ట్రమేది? హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు 2025 జూన్ 2న రాజీవ్ గాంధీ వన్ సంవర్ధన్ యోజనను ప్రారంభించారు. మొక్కలు నాటడం ద్వారా రాష్ట్రంలో పచ్చదనాన్ని పెంచడంతో పాటు మహిళలకు, యువతకు, స్వయం సహాయక బృందాలకు ఉపాధి కల్పించడం దీని లక్ష్యం. ఇక మొదటిది, చీనాబ్ రైల్వే బ్రిడ్జిని ప్రారంభించిన ప్రధాని మోదీ. చీనాబ్ నదిపై నిర్మించిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిని ప్రధాని మోదీ 2025 జూన్ 6న ప్రారంభించారు. ఈ బ్రిడ్జి 359 మీటర్ల ఎత్తులో ఉంది. 1315 మీటర్ల పొడవైన ఈ బ్రిడ్జిని కటింగ్ ఎడ్జ్ ఇంజనీరింగ్ టెక్నాలజీతో నిర్మించారు. ఈ బ్రిడ్జి గంటకు 266 కిలోమీటర్ల వేగంతో గాలి వీచినా కూడా ఏమాత్రం చెక్కు చెదరదు. బ్లాస్ట్ రెసిస్టెంట్ స్టీలు, కాంక్రీట్ తో నిర్మించడంతో ఇది బాంబు దాడులను సైతం తట్టుకుని నిలబడగలదు. ఇక రెండవది, ECOSOCకి ఎన్నికైన భారత్. 2026-28 కాలానికి భారతదేశం United Nations Economic and Social Council కి ఎన్నికైనట్లు విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ప్రకటించారు. ఆసియా పసిఫిక్ గ్రూప్ నుంచి లెబనాన్, తుర్క్మెనిస్తాన్, చైనాతో భారత్ చోటు దక్కించుకుంది. ECOSOC ఐక్యరాజ్య సమితి 6 ప్రధాన విభాగాల్లో ఒకటి. దీని ప్రధాన కార్యాలయం యునైటెడ్ స్టేట్స్ లోని న్యూయార్క్ లో ఉంది. ఇక మూడవది, యుఎన్ఎస్సిలో తొలిసారి సేవలందించనున్న లాట్వియా. ఐక్యరాజ్యసమితి General Assembly Bahrain, Colombia, Democratic Republic of Congo, Latvia, లైబీరియాలను UN భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యులుగా ఎన్నుకుంది. లాట్వియా యుఎన్ఎస్సిలో సేవలనందించడం ఇదే మొదటిసారి. ఈ 5 సభ్య దేశాలు జనవరి 2026 నుంచి డిసెంబర్ 2027 వరకు సేవలందిస్తాయి.
ఇక నాలుగవది, పిఎం ఆర్థిక సలహా మండలి చైర్మన్ గా ఎస్ మహేందర్ దేవ్. ప్రముఖ ఆర్థికవేత్త డాక్టర్ సూర్యదేవర మహేంద్ర దేవ్ ప్రధానికి ఆర్థిక సహాయ మండలి చైర్మన్ గా నియమితులయ్యారు. ఆయన ప్రస్తుతం యాక్సిస్ బ్యాంక్ డైరెక్టర్ గా ఉన్నారు. గతంలో Indira Gandhi Institute of Development Research సంస్థ డైరెక్టర్ గా, కేంద్ర వ్యవసాయ ఉత్పత్తుల ధరల నిర్ణాయక సంఘం అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రపంచ బ్యాంక్, యుఎన్డిపి, యుఎన్ఈఎస్సిఓ, ఐఎల్ఓ వంటి సంస్థలకు సలహాదారుగాను పనిచేశారు. ఆయన ఇటీవల ఇండియన్ ఎకనామిక్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇక ఐదవది, టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీగా పటౌడీ ట్రోఫీ. ఇంగ్లాండ్ భారత్ మధ్య టెస్ట్ సిరీస్ విజేతకు ఇచ్చే ట్రోఫీకి టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీగా నామకరణం చేశారు. ఇంతకు ముందు ఈ రెండు జట్లు ఇంగ్లాండ్లో పటౌడీ ట్రోఫీ కోసం, భారత్లో ఆంథనీ డి మెర్లో ట్రోఫీ కోసం టెస్ట్ సిరీస్ ఆడేవి. భారత మాజీ కెప్టెన్లు ఇఫ్తికార్ అలీఖాన్ పటౌడీ, అతడి కుమారుడు మన్సూర్ అలీఖాన్ పటౌడీల గౌరవార్థం ట్రోఫీకి ఆ పేరు పెట్టారు. అయితే ఆ పేరును రిటైర్ చేయాలని భావిస్తున్నట్లు ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు మార్చిలో పటౌడీ కుటుంబానికి లేఖ రాసింది. దీంతో పేరు మార్చారు. ఇక ఈ రోజు current affairs question, World Food Safety Day ఎప్పుడు? వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే ఎప్పుడు? ప్రతి సంవత్సరం జూన్ 7న వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డేని నిర్వహిస్తారు. ఈ రోజు ప్రజలకు ఆహార భద్రతతో పాటు కలుషిత ఆహారం వల్ల వచ్చే వ్యాధులను ఎలా నివారించాలి అనే విషయాలపై అవగాహన కల్పించడానికి పలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం Food Safety Science and Action అనే థీమ్తో దీన్ని నిర్వహిస్తున్నారు. ఇక మొదటిది, భారతీయ భాషా అనుభాగ్ని ప్రారంభించిన అమిత్ షా. జూన్ 6న కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీలో భారతీయ భాషా అనుభాగ్ని ప్రారంభించారు. ఇది భారతీయ భాషల విభాగం. భారతదేశ పరిపాలనా పనితీరులో విదేశీ భాషల ఆధిపత్యాన్ని తగ్గించడంతో పాటు అధికారిక సంభాషణలో మాతృభాషల వాడకాన్ని ప్రోత్సహించడం దీని లక్ష్యం. ఈ వేదిక అభివృద్ధికి 2024-25 కేంద్ర బడ్జెట్లో 56 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇక రెండవది, యుఎస్బిఆర్ఎల్లోని చివరి దశను ప్రారంభించిన ప్రధాని. ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లింక్లోని చివరి దశ అంటే సంగల్డాన్ నుంచి కాట్రా సెషన్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. 1997లో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభమైంది. ఇది కశ్మీర్ను భారతదేశంలోని మిగిలిన ప్రాంతాలతో రైల్వే ద్వారా అనుసంధానిస్తుంది. ఈ ప్రాజెక్టు పూర్తి కావడంతో తొలిసారిగా కశ్మీర్లోని మారుమూల జిల్లాలకు రైల్వే సేవలు అందనున్నాయి. ఇక మూడవది, ఆయుష్ నివేష్ సారథి పోర్టల్ ప్రారంభం.
ఢిల్లీలోని వాణిజ్య భవన్లో జరిగిన ఆయుష్ stakeholder and industry interaction meet సందర్భంగా భారత ప్రభుత్వం ఆయుష్ నివేష్ సారథి పోర్టల్ను ప్రారంభించింది. ఇది ఆయుర్వేద, యోగా, నేచురోపతి, యునాని, సిద్ధ, హోమియోపతి మంత్రిత్వ శాఖ ఇన్వెస్టర్ ఇండియా సహకారంతో పెట్టుబడిదారుల కోసం అభివృద్ధి చేసిన ఒక ప్రత్యేక డిజిటల్ ప్లాట్ఫామ్. ఇక నాలుగవది, తమిళనాడులో గ్రేటర్ ఫ్లెమింగో అభయారణ్యం. రామనాథపురం జిల్లాలోని ధనుష్కోడి వద్ద గ్రేటర్ ఫ్లెమింగో అభయారణ్యాన్ని తమిళనాడు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇది గల్ఫ్ ఆఫ్ మన్నార్ బయోస్పియర్ రిజర్వ్లో ఉంది. గ్రేటర్ ఫ్లెమింగో అనేది ఆఫ్రికా, పశ్చిమ ఆసియా, దక్షిణాది ఐరోపాలో కనిపించే పక్షి. ఇక ఐదవది, నార్వే చెస్ టైటిల్ గెలుచుకున్న కార్లెసన్. ప్రపంచ champion Magnus Carlsen Norway chess టైటిల్ను ఏడోసారి గెలుచుకున్నారు. టోర్నీలో 16 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచారు. అమెరికా గ్రాండ్ మాస్టర్ ఫాబియానో కరువనాతో జరిగిన గేమ్లో ఇండియన్ గ్రాండ్ మాస్టర్ గుకేష్ ఓడిపోయారు. ఈ టోర్నమెంట్లో కరువన 15.5 పాయింట్లతో రెండో స్థానంలో నిలిచారు. గుకేష్ మూడో స్థానంలో నిలిచారు. ఇక ఈరోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, ప్రపంచ సముద్ర దినోత్సవం ఎప్పుడు?